ఈరోజు మన కుబీర్ మండల కేంద్రంలో ఉన్నటువంటి సర్పంచులకు, ఉప సర్పంచులకు అక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే కుబీర్ మండల వ్యాప్తంగా ఉన్నటువంటి సర్పంచులు, ఉప సర్పంచులు ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమంలో దాదాపు యాభై శాతం వరకు మహిళా సర్పంచులే ఉన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి సర్పంచులు వారి యొక్క పరిచయ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వాళ్ళ గ్రామము, వాళ్ళ పేరు, అదేవిధంగా ఉప సర్పంచులు, సర్పంచులు అక్కడ తెలపడం జరిగింది. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగానే మన స్పెషల్ ఆఫీసర్ అయినటువంటి శంకర్ సార్ గారు, ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్, అదేవిధంగా ఎంఆర్ఓ గారు, అదేవిధంగా ఎంపీడీఓ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ కళ్యాణ్ గారు, ఆత్మ చైర్మన్ వివేకానంద గారు, సిద్ధంవార్, అదేవిధంగా అదేవిధంగా బంకబాబు గారు, బషీర్ భాయ్ గారు, దత్తు సర్పంచ్ గారు, మాజీ జడ్పీటీసీ చవాన్ శంకర్ గారు, డిఎల్పిఓ గారు తదితరులు ఈ కార్యక్రమంలో అక్కడ పాల్గొని ఈ కార్యక్రమంలో వచ్చినటువంటి ఏదైతే నూతన సర్పంచులు ఉన్నారో ఐదు సంవత్సరాల కాలం పాటు గ్రామాలలో ఏ విధంగా పరిపాలన అందించాలి, ఏ విధంగా ప్రజల్లో అందుబాటులో ఉండి వాళ్ళకు సహాయ సహకారాలు అందించాలి, వాళ్ళకు ఏ విధమైనటువంటి కష్టం వస్తే ఏ విధంగా ఆదుకోవాలో అక్కడ తెలపడం జరిగింది. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగానే మోటివేషన్ స్పీకర్ వాడేకర్ లక్ష్మణ్ గారు పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగానే వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి సర్పంచులకు అక్కడ సన్మాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎంపీడీఓ ఆఫీస్ ఆధ్వర్యంలో అక్కడ వచ్చినటువంటి ఈ సర్పంచులకు సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఏ విధమైన కష్టాలు వచ్చినా ఆఫీసర్లుగా మేము మీ ముందుకుంటాము, ఖచ్చితంగా మీ గ్రామాల అభివృద్ధి కోసము ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా మేము స సలహాలు సూచనలతో పాటు ప్రభుత్వం ద్వారా వచ్చే అన్ని నిధులను, సంక్షేమ పథ పథకాలను మీ గ్రామం వరకు చేరే విధంగా కృషి చేస్తామని అక్కడ తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి సర్పంచులకు అక్కడ భోజన ఏర్పాట్లు చేయడం జరిగింది. కుబీర్ మండల సర్పంచ్ల అధ్యక్షుడు కందూరు సాయినాథ్ గారు మాట్లాడుతూ ఎవరికే కష్టం వచ్చినా అందరు కలిసిమెలిసి ముందుకు సాగాలని తెలపడం జరిగింది. దార్కుబీర్ సర్పంచ్ మారుతి గారు మాట్లాడుతూ గ్రామంలో సర్పంచ్ అంటే అందరికీ ఆదర్శవంతంగా, అందరికీ సమానత్వంగా ముందుకు సాగాలని అక్కడ తెలపడం జరిగింది. అంతేకాకుండా అదేవిధంగా ఆరేపల్లి సతీష్ గారు మాట్లాడుతూ యువకులు పెద్ద మొత్తంలో ఈసారి సర్పంచులుగా ఎన్నుకోవడం జరిగింది కాబట్టి వాళ్ళ యొక్క ఆలోచనలు ప్రత్యేకంగా ఉంటాయి, గ్రామాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా, డెవలప్మెంట్ చేసే విధంగా కృషి చేస్తామని అక్కడ తెలపడం జరిగింది. ఎంఈఓ విజయ్ కుమార్ సార్ గారు, ఎంపీఓ సార్ గారు, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి సర్పంచులు, ఉప సర్పంచులు పెద్ద మొత్తంలో పాల్గొనడం జరిగింది.